కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ధర్నా. ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని కోరుతూ Andhra Pradesh mid level health providers community health officers association ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు వరకాంత్ రూపలు మాట్లాడుతూ తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని పలు దఫాలుగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో విధులు బహిష్కరించి దీక్షలు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని, ఎన్హెచ్ఎంఓ ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతనం ఇవ్వాలని, పని ఆధారిత ప్రోత్సాహకాలను క్రమబద్ధీకరించాలని, క్లినిక్ అద్దె బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే నిర్దిష్టమైన జాబ్ చార్జ్ అందించాలని, ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలకు మినహాయింపు ఇవ్వాలని, H R policy, increment, transfer, ex gratia, పితృత్వ సెలవులు అమలు చేయాలని కోరారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో అలసత్వం వహిస్తే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. రఘు, రాజీవ్, శ్వేత, భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ బ్యాచ్లో రిక్రూట్ అయ్యాము. ఆ, ఇప్పటి వరకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. రెగ్యులరైజేషన్ గురించి ఎవరు ఏమీ మాట్లాడట్లేదు. ఈపీఎఫ్ కూడా స్టార్టింగ్ జాయిన్ అయిన ఫోర్ ఇయర్స్ వరకు పీఎఫ్ ఉండేది. సడన్గా దాన్ని కూడా తీసేశారండి. మళ్ళీ ఇస్తాము అని అన్నారు. ఇప్పుడు వచ్చి పీఎఫ్ గురించి ఎవరు మాట్లాడట్లేదు. నెక్స్ట్ మాకు ఇప్పటి వరకు పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్స్, అద్దె బకాయిలు ఇవన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. Next Government of India guidelines ప్రకారం మాకు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేలా చూడమని గవర్నమెంట్ అడుగుతున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. మేము ఆ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా పనిచేస్తున్నాము. ఆ, రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ముప్పై రెండు మంది మేము రూరల్ స- సర్వీసెస్ ప్రతి గ్రామంలోనే ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లోనే పనిచేస్తూ ఉన్నాము. సో ఈరోజు మేము ఆ, రోడ్డు ఎక్కడానికి గల కారణం ఏంటంటే, గత ఆరు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నప్పుడు మాకు ఏ రకంగా కానీ ఫైనాన్షియల్గా కానీ కొన్ని ఆ, లోకల్ పరంగా కానీ మాకు ఎన్నో ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాము. ఈ ఇబ్బందుల గురించి గత రెండు సంవత్సరాలుగా మేము అధికారులకు, సిఎఫ్డబ్ల్యూకి అధికారులకు అందరికీ మేము తెలియజేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ మాకు ఎటువంటి సమాధానం కానీ ఎటువంటి రెస్పాన్స్ కానీ మాకు లేకపోయేటప్పటికీ గత పదిహేనో తారీఖు నుంచి మేము యాజిటేషన్లోకి దిగడం అయితే జరిగింది. మరి పదిహేనో తారీఖు నుంచి మేము స్లో ముందు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. తర్వాత మేము ఆన్లైన్ వర్క్స్ ఆఫ్ చేసాము. తర్వాత మేము లోకల్ లెవెల్లో, పిహెచ్సి లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, డిఎంహెచ్ఓ లెవెల్లో, అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులు స్టేట్ లెవెల్లో విజయవాడలో కూడా మహాధర్నా చేపట్టడం జరిగింది. మేము ఇన్ని చేసిన తర్వాత కూడా మాకు అధికారుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేటప్పటికి ఇక మేము నిరవధిక సమ్మెలోనికి మా విధులన్నీ బహిష్కరించి నిరవధిక సమ్మెలోకి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరూ మేము దిగడం జరిగింది. మా యొక్క పాయింట్స్ ఏంటంటే, ఆ, ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని రెగ్యులర్ చేయాలి అని జీఓఏ ఆర్డర్స్ అయితే ఉన్నవి. మరి దాన్ని మేము అడుగుతున్నప్పటికీ దాని గురించి ఎటువంటి సమాధానం ఇవ్వట్లేదు. రెండవదిగా ఎన్హెచ్ఎంలో ఎన్నో వింగ్స్ పనిచేస్తూ ఉన్నాయి, అందులో మేము కూడా ఉన్నాము. బట్ అందరికీ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అయితే ఇవ్వడం జరిగింది గతంలోని. కానీ మా ఒక్క మా ఒక్క క్యాడర్కి మాత్రమే, మా ఒక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మాత్రమే ఆ యొక్క twenty three high percent hike ఇవ్వలేదు. దాని గురించి మేము అడుగుతున్నాము, మాకు ఇవ్వండి అని. అలాగే మాకు మేము జాయిన్ అయినప్పటి నుంచి మాకు ఈపీఎఫ్ అయితే కట్ అయ్యేది మా యొక్క శాలరీలోంచి. కానీ గత సంవత్సరం నుంచి మాకు ఈపీఎఫ్ను కూడా కట్ చేయట్లేదు. ఈపీఎఫ్ అన్నది మాకున్న ఒక భద్రత, మాకున్న ఒక భరోసా, దాన్ని కూడా మేము పునరుద్ధరించాలి అని మేము కోరుకుంటున్నాము. అలాగే లోకల్ లెవెల్లో మరి క్లినిక్స్ అయితే లేవు చాలా చోట్ల. మరి అన్ని చోట్ల మేము అద్దెలు తీసుకునే ఉంటున్నాము. మరి అద్దెలకు కూడా మా యొక్క సొంత జోబులోంచి మేము ఇవ్వడం జరుగుతుంది. సో అది వెంటనే క్లియర్ చేయాలి. అలాగే మాకు ఇన్సెంటివ్స్ అని ఇస్తారండి. ఆ ఇన్సెంటివ్స్లో కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వట్లేదు.
కొంతమందికి సున్నా పడుతుంది, కొంతమందికి ఏడు వేలే పడుతుంది, కొంతమందికి పదకొండు వేలు పడుతుంది. అది ఏ రకంగా కట్ చేస్తున్నారు, ఏ రకంగా ఇస్తున్నారు అనే విషయంలో కూడా క్లారిటీ లేదు. అది మాకు క్లారిటీ ఇవ్వాలి. అలాగే మా పెండింగ్ ఉన్న ఇన్సెంటివ్స్ చాలా నెలల నుంచి ఎంతోమందికి మాకు ఇన్సెంటివ్స్ పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మాకు వెంటనే క్లియర్ చేయాలి అని మేము రాష్ట్రాన్ని, రాష్ట్ర అధికారులని అందరినీ కూడా గౌరవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నామండి.